మనం చూసుకోవచ్చండి, ప్రాజెక్టు హరివిల్లు కంపెనీ, ప్రెస్టీజియస్ కంపెనీ అండి. మనకి హరివిల్లు విజయవాడలో 16 ప్రాజెక్టులు కంప్లీట్ చేసుకొని 17వ ప్రాజెక్టు ఫార్చ్యూన్ వ్యాలీ ఆగిరిపల్లిలో లాంచ్ చేయడం జరిగిందండి. ఇది వచ్చేసి ఉన్న నుంచి నూజివీడు వెళ్ళే హైవే ఫేసింగ్. ఇది వచ్చేసి ఫార్చ్యూన్ వ్యాలీ 25 ఎకరాల గేటెడ్ కమ్యూనిటీ అండి. ఇది CRDA అప్రూవ్డ్ ప్రాజెక్టు. మనకి CRDA నామ్స్ ప్రకారం ఇది డెవలప్ చేయడం జరుగుతుందండి. ఇది ప్రీ లాంచ్ ప్రాజెక్టు. మనకి ఈ ప్రాజెక్టు ప్రత్యేకతలు ఏంటంటే, ఇది వచ్చేసి CRDA అప్రూవ్డ్. మనకి ఎమ్యూనిటీస్ వచ్చేసి ఫామ్ హౌస్లు ఇస్తున్నాం ఈ ప్రాజెక్ట్ లో. కాంపౌండ్ వాల్, డ్రైనేజీ, ఎలక్ట్రిసిటీ, అలాగే వచ్చేసి ఎవెన్యూ ప్లాంటేషన్, ఫామ్ హౌస్ లో కడుతున్నామండి. మనం మొత్తం ఈ పార్క్ లో కూడా 20 పార్క్ లో డెవలప్మెంట్స్ వచ్చేసి 25 feet Buddha statue, water fountain, open screen theatre, swimming pool చేయడం జరుగుతుందండి. అలాగే ఇది వచ్చేసి అప్రూవ్డ్ లేఅవుట్. మనకి 50% బ్యాంక్ లోన్ వస్తుంది. మన ఈ వెంచర్ బాగా డెవలప్ చేయడం జరుగుతుంది. ఇక్కడ వెంచర్ వేయడానికి రీజన్ ఏంటంటే, OUTER Ring Road మనకి హాఫ్ కేఎం డిస్టెన్స్ లో ఉంది. అలాగే ఆగిరిపల్లి నుంచి వడ్లమాని వెళ్ళే రోడ్లో ఆగిరిపల్లి నుంచి ఒక హాఫ్ కేఎం డిస్టెన్స్ లో ఈ వెంచర్ లాంచ్ చేయడం జరిగిందండి. ఇది వచ్చేసి OUTER Ring Road ఆనుకోనడం వల్ల ఫ్యూచర్ లో మంచి అప్రిషియేషన్ వచ్చే అవకాశం ఉందండి. ఇది 25 ఎకరాల గేటెడ్ కమ్యూనిటీ. మనకి వెస్ట్ బైపాస్ నుంచి కేవలం 20 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఇవి ఉంటుంది. అలాగే 15 కిలోమీటర్ డిస్టెన్స్ లో మల్లవల్లి, అలాగే మల్లవల్లి ఇండస్ట్రియల్ ఏరియా దగ్గర ఉంటుందండి. ఇది వచ్చేసి లాజిస్టిక్ హబ్, మామిడి తోటలకి దగ్గర ఉంటుంది. అలాగే మామిడి తోటల మధ్య మంచి ఆహ్లాదమైన వాతావరణంలో ఫామ్ హౌస్ ప్రాజెక్ట్ లాంచ్ చేయడం జరిగింది. ఇది కేవలం గజం 10,000 మాత్రమేనండి. ఇది ప్లాట్ బుకింగ్ చేసుకున్న వాళ్ళకి Registration Free ఇది.